500, 56, 56, 57, 58, 60 రూపాయలు. 61, 61, 16,100, 61, 61, 61. బాగుంది కాయ. 8 బస్తాలు. 61, 61, 61, 61 100, 16,100, 16,100. రవి గారు, 61, 61, శ్రీనివాసరావు, 61, 61, 62, 62, 16,200 రూపాయలు. 300, 300.
ఏసు గారు వచ్చారు.
ఏసు గారు, 8 బస్తాలు, 16,300.
చూడలేదని చూపిస్తున్నా.
300. 8 బస్తాలు, 8 బస్తాలు, 16,300.
నాగేశ్వరరావు గారు చూడలేదని మేము చూపిస్తున్నాం.
300, 300. వాస్తవం గుర్తుపట్టట్లే.
అందుకనే చెప్పింది నేను.
300. ఎక్కడండి 300? 16,300. ఏసు గారు, 300, 16,300. 300 రూపాయలు. 300 రూపాయలు. దో ఏమండి, 300. 400 300.
ఎవరిది 300?
ఇక్కడ
మీరు రేటు చెప్పండి.
7 రూపాయలు. 64, 64, చిన్నగారు, 64. ఏమండి, ఎవరిది ఇది? రాసుకోండి. 65. ఓ బాబు, 16,500.
కానివ్వండి.
8 బస్తాలు రాసుకోండి.
एक दो तीन అను.